RS power మీడియాకు స్వాగతం.
రైతు రుణమాఫీ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు Telangana రైతాంగాన్ని నిండా ముంచినందుకు నిరసనగా ఆర్మూరు ఆలు తాలూకా రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఆర్మూరులో చేపట్టిన రైతు నిరసన కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి, బాజిరెడ్డి గోవర్ధన్, జీవన్ రెడ్డి, ఐక్య కార్యాచరణ రైతు నాయకులు, రైతులు పాల్గొన్నారు. వేముల ప్రశాంత్ రెడ్డి స్పీచ్ పాయింట్స్. ఆర్మూరు తాలూకా రైతాంగం అంటే పోరాటాలకు పెట్టింది పేరు. రాజకీయాలకు అతీతంగా రైతాంగం తమ సమస్యలు ప్రభుత్వం ద్వారా పోరాటం చేసి ఎలా పరిష్కరించుకోవాలో తెలుసు. సందర్భం వచ్చినప్పుడల్లా ఆర్మూరు తాలూకా రైతాంగం తమ బలాన్ని, పోరాట పటిమను ప్రభుత్వానికి చూపించారు.
రైతు రుణమాఫీ విషయంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు Telangana రైతాంగాన్ని నిండా ముంచినందుకు నిరసనగా ఇవాళ ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాలకు చెందినటువంటి రైతన్నలందరూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క రైతన్నకు నా హృదయపూర్వక నమస్కారాలు, నా విప్లవ వందనాలు. ఆర్మూర్ రైతాంగం అంటే, ఆర్మూర్ తాలూకా రైతాంగం అంటే పోరాటానికి పెట్టింది పేరు. రాజకీయాలకు అతీతంగా రైతాంగం యొక్క తమ సమస్యల్ని నెరవేర్చుకోవటానికి పోరాటం ఎట్లా చేయాలనో మన రైతాంగానికి మనందరికీ తెలుసు అని చెప్పి ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తా ఉన్నాను. అనేక సందర్భాల్లో రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వాలు రైతుల్ని బాధ పెట్టినప్పుడు కావచ్చు, మోసం చేస్తున్నప్పుడు కావచ్చు, పట్టు వదలకుండా ఆర్మూర్ తాలూకా రైతాంగం యొక్క బలాన్ని, దెబ్బని ఈ ప్రభుత్వాలకు చూపించింది అని చెప్పి ఒక్కసారి ప్రభుత్వానికి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ మూడు విషయాలు, ఒకటి రుణమాఫీ, ఒకటి రైతు భరోసా, ఇంకొకటి ఐదు వందల రూపాయల క్వింటాల్ బోనస్. ఈ మూడు విషయాలు పోయినసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మన రైతాంగానికి మాట ఇచ్చినాడు ఆనాటి పిసిసి అధ్యక్షుడు, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
మీరు ఎవరైనా బాకీలు కట్టుంటే, రుణమాఫీ జరుగుంటే మళ్ళా పోయి తెచ్చుకోండి. నేను డిసెంబర్ ఏడు నాడు ముఖ్యమంత్రి కాగానే డిసెంబర్ తొమ్మిది నాడు నేను మీ అందరికీ మాఫీ చేస్తా అన్న మాట మాట్లాడినాడు. మీ అందరికీ అన్న మాట మాట్లాడినాడు. డిసెంబర్ ఏడు నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాడు. డిసెంబర్ తొమ్మిది నాడు చేయవలసినటువంటి రుణమాఫీ చెయ్యలేదు. రైతులు నమ్మినారు ఆయనని, ఆ పార్టీకి ఓట్లేసినారు. మాకు రెండు లక్షల రుణమాఫీ అవుతుంది కదా అన్న ఆశతోటి, మాకు పదిహేను వేలు రైతు భరోసా వస్తుందన్న ఆశతోటి మా వడ్లకు, మా మక్కలకు, మా జొన్నలకు, మా పసుపుకు మద్దతు ధర ఐదు వందల రూపాయలు క్వింటాల్కు బోనస్ వస్తుంది కదా అన్న ఆశతోటి నమ్మినారు. ఓట్లేస్తే డిసెంబర్ తొమ్మిది నాడు నువ్వు చేస్తా అన్న రుణమాఫీ చెయ్యలేదు. మొదటిసారి మోసం చేసినారు రైతుల్ని. తర్వాత మేము అసెంబ్లీలో హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, నేను అడిగినాం, తొలి అసెంబ్లీలోనే అడిగినాం, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు డిసెంబర్ తొమ్మిది నాడు రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నారు కదా, మరి ఇప్పటికి నెల రోజులు అయిపోయింది, చేయలేదు ఎందుకు, ఎప్పుడు చేస్తారు అన్న విషయం అడిగినాం. నేను నెల రోజులే అయింది వచ్చి, ఇంకా కుర్సీ అటు ఇటు ఎట్లా ఉన్నదో లేదో చక్కగా చూసుకుంటున్నా, అప్పుడే మీరు మా మీద పడుతున్నారు, వంద రోజుల లోపల చేస్తా అన్న మాట మాట్లాడినాడు. వంద రోజుల తర్వాత మళ్ళీ అడిగినాం, వంద రోజులు అయింది కదా ముఖ్యమంత్రి గారు, మీరు చేస్తా అన్న రుణమాఫీతో పాటు రైతు భరోసా, అట్లాగే అన్ని ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు కూడా మీరు వంద రోజుల లోపల చేస్తా అంటారు కదా, చెయ్యండి అని అడిగినాం. అడిగితే అప్పుడు కూడా చేయలేదు. రెండోసారి మోసం చేసినారు మన రైతుల్ని ముఖ్యమంత్రి గారు. తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో రైతులకు మాట ఇచ్చిన రుణమాఫీ చెయ్యలేదు, రైతులు ఓట్లు వేయరేమో అన్న భయంతో ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు మళ్ళీ ఓట్ ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు రుణమాఫీ చేస్తారన్న విషయం చెప్పినారు. ఆగస్టు పదిహేను తారీఖు నాడు మేము మీకు పూర్తి మద్దతు ఇస్తున్నాం. నేనే పోరాటం మొదలుపెట్టినా, ఈ రుణమాఫీ మీద పోరాటం మొదలుపెట్టిందే నేను ఈ ప్రాంతంలో. ఆగస్టు పదిహేను నాడు చేస్తా అని చెప్పి అన్ని దేవుళ్ళ మీద ఒట్లేసి చెప్పినారు. ఆగస్టు పదిహేను అయిపోయింది. ఆగస్టు పదిహేను తర్వాత ఇవాళ ఈ రాష్ట్రంలో మళ్ళీ మూడోసారి మోసం చేసినారు. ఈ రాష్ట్రంలో ఫస్ట్ నలభై తొమ్మిది వేల కోట్లు బ్యాంకర్లు ఉంది అన్నారు. నలభై తొమ్మిది వేల కోట్ల నుంచి నలభై వేల కోట్లకు దించినారు. మళ్ళీ నలభై వేల కోట్ల నుంచి ముప్పై ఒక వెయ్యి కోట్లు చేస్తామన్నారు. మళ్ళీ ముప్పై ఒక వెయ్యి కోట్ల నుంచి బడ్జెట్లో ఇరవై ఆరు వేల కోట్లు పెట్టినారు. మళ్ళీ బడ్జెట్ తర్వాత ఇప్పుడు రుణమాఫీ చేసింది పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే అని చెప్పి నా రైతన్నలకు నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ అది కూడా ఇవాళ మన బాల్కొండ మన బాల్కొండ మన ఆర్మూరు, మన నిజామాబాద్ నియోజకవర్గాల లెక్కలు తీసుకుంటే బాల్కొండ నియోజకవర్గంలో యాభై ఒక్క వెయ్యి బాల్కొండ నియోజకవర్గంలో యాభై ఒక్క వెయ్యి ఒక్క వంద ఇరవై ఎనిమిది మంది రైతులుంటే రుణమాఫీ చేసింది కేవలం పదిహేను వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మంది రైతులకే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. బాల్కొండ నియోజకవర్గంలో ఇంకా ముప్పై ఐదు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది మంది రైతులకు రుణమాఫీ జరగాల్సి ఉన్నది. అట్లనే ఆర్మూర్ నియోజకవర్గంలో నలభై వేల ఎనిమిది వందల అరవై రెండు మంది రైతులుంటే పన్నెండు వేల నాలుగు వందల డెబ్బై రెండు మంది రైతులకే రుణమాఫీ జరిగింది. ఇరవై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై మందికి రుణమాఫీ జరగాల్సి ఉన్నది. అట్లనే నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో యాభై రెండు వేల ఆరు వందల నలభై ఆరు మంది రైతులుంటే ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఆరు మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇట్లా ఈ మూడు నియోజకవర్గాల్లో లక్ష నలభై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఆరు మంది రైతులుంటే కేవలం యాభై ఒక్క వెయ్యి ఒక వంద నలభై ఒక మంది రైతులకు రుణమాఫీ చేసినారు. ఇంకా తొంభై మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు మందికి రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉన్నది. నేను ఈ ముఖ్యమంత్రి గారికి నేను ఈ ముఖ్యమంత్రి గారికి రైతు ధర్నా నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మా మూడు నియోజకవర్గాల్లోనే తొంభై ఐదు వేల మంది రైతులకు రుణమాఫీ జరగాల్సి ఉన్నది. తప్పకుండా ఎలాంటి షరతులు లేకుండా, మరి అప్పుడు లేని అప్పుడు లేని షరతులు ఇప్పుడు ఏం పెట్టకుండా తప్పకుండా ఈ తొంభై ఐదు వేల మంది రైతులకి మూడు నియోజకవర్గాల్లో.